Welcome to C R B nine news.
Alluri Seetharama Raju జిల్లా ముంచంగి మండలం ద రెల పంచాయతీ డిమ్గూడా గ్రామ ఆదివాసులకు ఎన్ఆర్జీసీ ద్వారా నాసిరకం మొక్కలు పంపిణీ చేస్తున్నారంటూ ఆదివాసీ గిరిజనులు ఈరోజు నిరసన తెలియజేశారు. నాణ్యమైన మొక్కలు పంపిణీ చేయాలని, మేలు జాతి మొక్కలను పంపిణీ చేయకపోతే పిడి ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. అధికారులు సిద్ధశుద్ధితో పనిచేయాలని గిరిజన ఆదివాసీ గిరిజన సంఘ రైతులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎంఎం శ్రీను, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, పలువురు గిరిజనులు పాల్గొన్నారు.
ఎన్ఆర్జీఎస్ ద్వారా ఆదివాసీ రైతులకి సప్లై చేస్తున్నటువంటి ఈ సిల్వర్ మొక్కలు నాసిర నాసిరకమైనటువంటి మొక్కలు సప్లై చేస్తూ ఉన్నారు. ఈ మొక్కలు కనీసం కనీసం అడుగున్నర కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ మొక్కలు నాటితే చనిపోయే పరిస్థితి ఉంది. కానీ ఈ సీజన్స్ దాటిపోయినటువంటి సమయంలో ఈరోజు రైతులకు మొక్కలు ఇస్తూ ఉన్నారు. ఈ మొక్కలు కూడా ఆ నాసిరకమైనటువంటి మొక్కలు సప్లై చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది కేవలం ఇది ఆ అధికారులంతా కూడా కాసులు కక్కుర్తిపడి ఈరోజు వాళ్ళందరూ కుమ్మక్కైపోయి ఈరోజు కుమ్మక్కైపోయి ఈరోజు ఈ మొక్కలు ఆ రైతులకి సప్లై చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము ఆదివాసీ గిరిజన సంఘంగా, ఆదివాసీ గిరిజన సమైక్యగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదివాసీ రైతులకి ఖచ్చితంగా నాణ్యతమైనటువంటి మొక్కలు సప్లై చేయాలి. వాళ్ళకి ఇది సీజన్ దాటిపోయిన సమయంలో ఈరోజు మీరు మొక్కలు ఇస్తే వాళ్ళు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈరోజు ఎన్ఆర్జీఎస్ పీడీ కానీ లేదంటే జిల్లా కలెక్టర్ కానీ చొరవ తీసుకొని ఈరోజు అధికారులు తక్షణమే స్పందించాలి. ఎందుకంటే ఇది నాసిరకమైనటువంటి మొక్కలు, ఈ మొక్కలు నాటినా కూడా బతికే పరిస్థితి లేదు. కనుక తక్షణం ఈ మొక్కలంతా కూడా రిటర్న్ చేసి మంచి మొక్కలు దాదాపు రెండు అడుగుల మొక్కలు రైతులకి సప్లై చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇదే విధంగా ఈ అధికారులు వ్యవహరిస్తే రైతులతో పెద్ద ఎత్తున పీడీ ఆఫీస్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి గిరిజన రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాణ్యతమైన సిల్వర్ మొక్కలు సరఫరా చేయాలి.
చేయాలి, చేయాలి,
ఎన్ఆర్జీఎస్ పీడి గారు నాణ్యతమైన సిల్వర్ మొక్కలు ఆర్డర్ చేసి సరఫరా చేయాలి.
చేయాలి, చేయాలి,
ఈ మొక్కలు సరఫరాపై విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి,
ఈ మొక్కలు సరఫరా ఆంతర్యమేటో నిగ్గు తేల్చాలి.
తేల్చాలి, తేల్చాలి,
మొక్కలు సరఫరా వెనకాల ఆంతర్యమేటో నిగ్గు తేల్చాలి.
తేల్చాలి, తేల్చాలి.